Nandamuri family mega family మధ్య ఫ్యాన్స్ వార్ ఇప్పటిది కాదు. ఇరు కుటుంబాలకు చెందిన హీరోల సినిమాలు ఒకేసారి విడుదలైతే జరిగే హంగామా మామూలుగా ఉండదు. ఇక చిరు, బాలయ్య సినిమాలు పోటాపోటీగా విడుదలైతే ఆ సందడి మాటల్లో చెప్పలేనిది. కానీ ఇటీవల కాలంలో ఈ వార్కు బ్రేక్ పడింది. బాలయ్య ఏడాదికి ఒక సినిమా రిలీజ్ చేస్తుండగా చిరు ఆచితూచి చేస్తున్నారు. దీంతో థియేటర్లలో ఫ్యాన్స్ వార్స్ కూడా కనిపించడం లేదు. కాగా సంక్రాంతికి నందమూరి వర్సెస్ మెగా క్లాష్ జరిగేందుకు రెడీగా ఉంది. వచ్చే ఏడాది జనవరి పదిన రామ్ చరణ్ నటించిన game changer రిలీజ్ కానుంది. ఆ సినిమా వచ్చిన రెండు రోజుల తర్వాత బాలయ్య నటించిన daaku maharaaj రిలీజ్ కానుంది. ఈ రెండింటిలో ఏ సినిమా పై చేయి సాధిస్తుందనే చర్చ ఇప్పుడు టాలీవుడ్ సర్కిల్స్ లో గట్టిగా వినిపిస్తోంది. మరోవైపు ఇంకో మెగా హీరో కూడా బాలయ్య సినిమాతో రేస్కు రెడీ అయ్యాడు. నందమూరి బాలకృష్ణ హీరోగా సంచలన దర్శకుడు బోయపాటి దర్శకత్వంలో రానున్న అఖండ టూ దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. అటు మెగా ఫ్యామిలీ నుండి యంగ్ హీరో సాయి దుర్గతేజ్ నటిస్తున్న sambarala yetigattu సినిమాకు కూడా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేస్తున్నామని వెల్లడించారు. ఇలా నూతన సంవత్సరం స్టార్టింగ్లో అలాగే దసరా నాడు బాలయ్య సినిమాతో మెగా హీరోలు పోటీ పడుతున్నారు.